Kids Gurukul school nursery to seventh అత్యాధునిక సౌకర్యాలు మా సొంతం. మన కరీంనగర్ భగత్ నగర్ లో అడ్మిషన్స్ కోసం eight double three two zero three nine three double జీరోకి కాల్ చేయగలరు.
రైడ్ చేద్దాం, ఎట్లా ఉంటుందో చెప్పి చూద్దాం ఒకసారి. నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ఎండలు మండిపోతున్నాయి. అయితే ఈ ఎండ తీవ్రత తట్టుకోలేక చాలా మంది ప్రజలు ఉదయం సమయంలో లేదంటే సాయంత్రం సమయంలో తమ పనులు ముగించుకుంటున్నారు. చాలా మంది మాత్రం అటు బస్సులో ప్రయాణం చేస్తున్నారు, కారు ఉన్న వాళ్ళు కారులో ప్రయాణం చేస్తున్నారు. కానీ బండితో ఉన్నటువంటి వాళ్ళు ప్రయాణం చేయాలంటే ఎలా? బండి మీద ఉన్న వాళ్ళు పనికి వెళ్ళాలి. ఈ ఎండ తీవ్రతకు పనికి వెళ్ళకపోతే కూటికి రాదు. ఒకవేళ పనికి వెళ్తేనేమో ఎండ దెబ్బ తగులుతుంది. కూటికి రావాలి, అదేవిధంగా ఇటు ఎండ దెబ్బ తగదు. ఎలా చేయాలనే ఉద్దేశంలో ఒక వ్యక్తి వినూత్నంగా ఆలోచన చేశాడు కరీంనగర్. ఒకసారి మీరు విజువల్స్ లో చూసుకుంటే చూసుకోండి, విజువల్స్ లో ఎండ అనేది రాకుండా ఎవరైతే బైక్ డ్రైవ్ చేస్తారో తన వెనకాల కూర్చున్న వాళ్ళకు తనకు ఎండ దెబ్బ అనేది తగలకుండా ఒక వినూత్నమైన ఆలోచన చేశాడు. తన బైక్ కి ఇరుపక్కల బొంగులు ఏర్పాటు చేసుకొని కొన్ని ఫ్లెక్సీలతో కొన్ని ఫ్లెక్సీలు కట్టుకొని ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకొని తన స్కూటీ కట్టుకోవడం జరిగింది. దీనివల్ల అతను ఎండ ఎంత ఎండ ఉన్నప్పుడు కూడా తన పనులకు కోసం వెళ్తున్నాడు, పనిని ముగించుకొని వస్తున్నాడు, ఎండ దెబ్బ అనేది తగట్లేదు. సో వినూత్నంగా ఆలోచన చేశాడు శ్రీనివాస్ అనే వ్యక్తి కరీంనగర్. ఒకసారి మాట్లాడదాం శ్రీనివాస్ తోని, ఎట్లా ఆలోచన చేశాడు, ఎందుకు వచ్చింది ఆలోచన అనే విషయాలు కూడా మనం మొత్తం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
చింతకుంట.
నమస్తే బ్రదర్, ఎక్కడ మీది?
నమస్తే. చింతకుంట.
చింతకుంటనా? ఏం చేస్తారు మీరు?
నేను కూలి పని చేస్తుంటాను.
కూలి పని చేస్తారు. ఓకే, ఎట్లా ఎప్పుడు ఎప్పుడు చేసుకున్నంత సెటప్ ఇది?
ఇది వర్షాకాలంలో వర్షాలు కొట్టినాయి, కూలీలకు సరిపోలేక కూలి పని చేసుకునటానికి పోలేక, వర్షాలు కొడుతుంటే పోలేక ఆలోచన అన్నది వచ్చింది. ఇది కొద్దిగా ఇట్లా కట్టుకుంటే వర్షాలు కొట్టకుండా ఉంటాయి కదా, కూలి పని పోవచ్చు కదా అనుకొని ఆలోచించుకున్నా.
ఓకే, అవును, ఓకే,
ఆలోచించుకొని మళ్ళీ ఇంకొకటి కూడా ఈ బ్యానర్ కట్టుకున్నా కదా, ఈ బ్యానర్ వలన ఇట్లా సైడ్ కు బొంగులు కట్టుకున్నా, బొంగులు కట్టుకున్నా కానీ బండి గీతలు పడాయి కదా అని ఆలోచన వచ్చింది.
అవును, ఓకే
ఈ అన్నిటి కూడా ఉపయోగపడుతుంది కదా చిన్న ఆటో లెక్కన అనుకొని ఈ సైడ్ కట్టుకొని ఆలోచన వచ్చిన వల్ల చేసిన.
ఓకే ఓకే
చేసి వర్షాకాలంలో కూలి పనికి పోయినా, ఈ ఎండాకాలంలో కూడా ఎండ కొట్టినా కూడా కొంచెము ఆ గవర గవర కాకుండా ఉన్నది. నాకైతే బండి సౌకర్యంగా ఉన్నది. నేను నాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు, మేము ఇద్దరం ఐదుగురం బతకాలంటే కూలికి మాకు సరిపోలేక పో సరిపోలేదు.
ఓకే, పోవాలి. ఓకే,
సరిపోలేక ఇట్లా ఆలోచన ఇచ్చుకొని పోవాలనుకుంటే వెళ్ళలేక ఉండలేక ఇది ఆలోచన వచ్చింది, కట్టుకున్నాను.
ఓకే. పోకపోతేనేమో కూటికి రాదు, పోతేనేమో ఎండ దెబ్బ తాకుతుంది, అందుకే ఈ ప్లాన్ వచ్చింది మీకు.
రాదు ఎండ దెబ్బ ఈ ప్లాన్ వచ్చింది నాకు.
ఓకే, ఎప్పటి నుంచి చేసినావు ఇది?
ఇది వర్షాకాలంలో చేసుకున్నా,
ఆహా, వర్షం ఒక ఎండ అని కాదు, వర్షం నువ్వు తప్పించుకోవడం కూడా ప్లాన్ చేసినావు అప్పుడే.
అప్పుడు వర్షాకాలం చేసిన, మళ్ళీ ఇప్పేసిన, ఇప్పేసి మళ్ళీ ఇప్పుడు ఎండాకాలంలో కట్టుకున్నా.
ఓకే. ఓకే, ఈ సైడ్ అంటే చుట్టుపక్కల మొత్తం వేసిండు, సైడ్కి వేసుకున్నాడు, వెనకాల కూడా వెనకాల కూర్చున్న మనుషులు కూడా రాకుండా విధంగా కూడా.
రాకుండా అయితే ఈ సైడ్ కు కట్టుకోలేదు, ఇంతే ఉంటది సైడ్ కు. బాగా సైడ్ కట్టుకుంటే బండి ఊపుతుంది.
ఓకే.
ఊపకుండా ఉండాలంటే ఇది సైడ్ కు ఇంతే ఉండాలి. ఇక ఇంతే ఉండాలంటే ఇంతే, మళ్ళీ దీన్ని కింది దించినాం అనుకో, ఎటు సైడ్ కు ఏం ఎక్కువ ఇంత అంత ఒక ఇంచు మందం ఎక్కువ అయినా కానీ బండి పోతా అంటే గాలి పెద్ద లారీ వచ్చింది అనుకో, పయ్యన వెళ్ళిపోతుంది, గాలి వస్తుంది.
అవును.
గాలి వచ్చినప్పుడు ఇసిరి కొడుతుంది.
ఓకే.
అట్లా ఇసిరి కొట్టకుండా ఇట్లా ఇంత మందమే ఎట్లుంటే ఆగుతుంది అన్న ఆలోచనతోని ఇది ఇంత మందమే కట్టుకున్నాం.
ఓకే, మరి ఏమంటారు మీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు చూసి, అరే మంచి ప్లాన్ చేసిన శ్రీనివాసు
మంచి ప్లాన్ చేసినావు, మంచి పనికి పోతాను, మేము ఇక్కడ ఉండబడుతుంది అని మాకు కూడా కట్టు అని కొంతమంది అడుగుతారు అడుగుతారు.
అడుగుతురా? మరి అడిగితే కడుతున్నావు, కడితే అదే ఒక బిజినెస్ అవుతుంది కదా నీకు కూడా.
ఇది వరకు అవుతుంది కానీ ఇప్పుడు వాళ్ళకి కడితే దీనికి ఏమి ఇస్తారు, ఐదు వందలు వెయ్యి ఇస్తారు కావచ్చు.
అవును.
ఈ ఐదు వందలు వెయ్యి ఇస్తే నేను ఒక రోజు కైకిలు పోతుంది కదా, వాళ్ళు కట్టే వరకు టైం కడుతుంది, ఓ పొంటకి టైం కడుతుంది, పొంటకి ఎవరు మళ్ళీ తీసుకోరు కదా.
అవును, సాయంత్రం టైంలో చేసుకో మరి, మంచిదే కదా.
సాయంత్రం టైంలో నేను వచ్చే వరకు ఏడైతుంది, అప్పటి వరకు చీకటి అవుతుంది, అప్పుడు మాకు కుదరదు కదా.
ఆహా, ఓకే.
అందు గురించి నేను ఇట్లా కట్టుకొని ఇవాళ కట్టలే కానీ ఇప్పటి వరకు అడుగుతారు, నా కట్టు అంటే నా కట్టు అని
రోడ్డు మీద పోయేటప్పుడు అయితే మొత్తం నిన్నే చూస్తారు కావచ్చు, బండ్లు నడిపేటోళ్ళు, కార్లు నడిపేటోళ్ళు.
నన్నే చూస్తారు వాళ్ళు. మంచి ఎండకు నీడ, మంచి నీడ కట్టుకున్నాడు కదా.
అది మొత్తం ఇద్దరు ఇద్దరు బిడ్డలా?
ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు, మేము ఇద్దరం ఐదుగురం.
ఏం చదువుతారు మొత్తం వాళ్ళు?
వాళ్ళు పెద్ద ఆమెకు డిగ్రీ అయిపోయింది, చిన్న ఆమె పదమూడు చదువుతుంది, ఇక కొడుకు పదకొండు అయిపోయింది, ఇప్పుడు పన్నెండు మళ్ళా.
ఓకే. ఓకే, మరి ఒక బాగా చదువుకోలే
నాకు చదువు రాదు, నాకు చదువు ఏం రాదు, చదువుకోలే, నన్ను ఎవరు చదివలే, నన్ను చదవలే,
అంటే నిజంగా ఒక ముచ్చట చెప్తా, చదువుకున్న వాళ్ళకే ఇట్లాంటి మంచి మంచి ప్లాన్లు వస్తాయి. చదువుకున్న వాళ్ళకంటే చదువుకున్న వాళ్ళకే మంచి మంచి ఐడియాలు వస్తాయి.
నాకు చదువు రాదు, తాకలేదు.
దెబ్బ అయితే నీకు తాకుతలేదు. ఓకే, ఏం చెప్తావు మరి ఇట్లాంటి ఆలోచన చాలా మందికి ఏం చెప్తున్నావు? చాలా
ఈ చాలా మందికి ఏంటంటే సరే చూద్దాం అన్నట్టు పని తీర్పాడు అయినాడు కడతా అని చెప్తూ ఉంటా, వెళ్ళిపోతారు.
వీలుంటే మీరు కూడా వేసుకోండి అని చెప్ చెప్తావా వాళ్ళ కూడా?
వాళ్ళకు కూడా చెప్తా, మీకు కట్టుకోటి ఐడియా వచ్చా అంటే ఇట్లా ఉంటది కదా అని చూస్తారు కదా దీన్ని, ఈ ఐడియా ప్రకారం కట్టుకుంటే కట్టుకోరు, లేకపోతే నాకు ఎప్పుడైనా టైం దొరికితే కూడా తీసుకురారి కడతా అని చెప్తా.
కట్టుకోరు. ఓకే, మనం అన్నతో ఒక రైడ్ వేద్దాం ఫస్ట్. ఒకసారి అన్నతోని ఈ రైడ్ ఎట్లుంటుంది, దీని మీద కూర్చుంటే పోతే తగులుతుందా తగదా, ఎండ దెబ్బ అని చూసి ఒక చెక్ చేస్తాం ఒకసారి. సో ఒకసారి అన్నతో రైడ్ చేద్దాం, ఎట్లా ఉంటుందో చెప్పి చూద్దాం ఒకసారి. సో మొత్తానికి కరీంనగర్ చింతకుంట శ్రీనివాస్ చేసినటువంటి ఈ వినూత్న ఆలోచన ఏదైతే ఉందో అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. ఎండ తీవ్రత తట్టుకోలేక చాలా మంది ఇబ్బంది పడుతుంటారు బండ్ల మీద వెళ్లకుండా. సో అలాంటి వారికి తన దృష్టిని మళ్లించుకున్నారు. ఇలా చేసుకుంటే కూడా మనం మన బైక్స్ మీద మనం ప్రయాణం చేసుకోవచ్చు, మన పని ముగించుకొని రావచ్చు అన్నట్టుగా కెమెరా పర్సన్ కార్తిక్ తో అనిల్, sumantv karimnagar నుండి.